బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని కనిగిరి రిజర్వాయర్ వద్ద ఆర్యవైశ్యులు కార్తీక మాస పూజలు, పరమేశ్వరుడికి అన్నాభిషేకం, సాల గ్రామాల దానం అత్యంత భక్తి శ్రద్ధలతో చేశారని, ఈ కార్యక్రమం తెల్లనాకుల సుబ్బారావు మరియు తట్టవర్తి శ్రీనివాసులు, మొంట ఆనంద్ నేతృత్వంలో నిర్వహించారని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని తెలియజేశారు. గత 20 సంవత్సరాలుగా ఆర్యవైశ్య సోదరులు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా అద్భుతమని ప్రశంసించారు. కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో మున్సిపాలిటీ ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. దీనికి తోడు ఆర్యవైశ్య సోదరులు చేసేటువంటి పూజా కార్యక్రమాలు మున్సిపాలిటీ అభివృద్ధికి మరింతగా తోడ్పడతాయని తెలియజేశారు. పూజా కార్యక్రమాల అనంతరం గంగా హారతి నిర్వహించి కార్తీక దీపాన్ని కనిగిరి రిజర్వాయర్లో నిమజ్జనం చేశారని తెలియజేశారు. ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా సురేష్ స్వామి నిర్వహించారని, అలాగే కుమార్ స్వామి కూడా శివలింగం వద్ద పూజలు చేసి భక్తులకు హారతులు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య యూత్, పలువురు ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
నీళ్ళ గ్లాసులు రెండు ఉన్నాయి. ఒక గ్లాసు ఇందాక ఆచరణ దాంట్లో తమలపాకు ఉంటుంది చూడండి, దాన్ని వెనక పెట్టేసేయండి, దాంతో పని లేదు. పెట్టారమ్మా? ఇక రెండోసారి ఇప్పుడు ఇచ్చినటువంటి నీళ్ళ గ్లాసులో నుంచి ఒక తమలపాకు కానీ కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదే. ఓం శంచమే మయంచ మే ప్రియంచ మే కామచ్చ మే సౌబింబాం చక్షర్మణః దేవీ హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరే సదనే సత్యాజనే శీలా సముద్రవతి సావిత్రి అనో దేవి ముఖ్యంగే యువతి జలసి స్వయం ధారాజా సత్యంతో పరిమేధిని శోభరిరత్నంగాయ విష్ణుపత్ని మయిం దేవి మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రేషకిం దేవీం అక్షం తవశాలమంజరి సుగంధధానాం శరణం భజామహే. సతుగభవతి పునావనంతో యత్ర వీరమనసా వాచమగ్రదే త్రయంబకే గౌరీ నారాయణి నమో.
హర హర మహాదేవ్. క్షీరస్నానం సమర్పయామి, క్షీరేణ స్నాపయామి. భవే భవే చ మే మయస్కరాయ తమ నమః, శంభవే చ మే నమః. భవే భవే చ మే మయస్కరాయ తమ నమః, శంభవే చ మే నమః, నమః శివాయ చ మే శివతరాయ చ మే నమః, శంభవే చ మే. భవే భవే చ మే మయస్కర. యో వా పుష్పం వేద పుష్పవాన్ భవతి, అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి, పర్జన్యో అపామాయతనం వేద యతనమాన్ భవతి సంవత్సరో అపామాయతనం.
ఓం నమః శివాయ, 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 ఓం
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చెప్పండి ఆయన. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం సమాయ స్వాహ. పరబ్రహ్మణే నమో నమః. मध्ये मध्ये ఉదకమాచమనీయం సమర్పయామి. ప్రక్షాళ్యం పాదౌ ప్రక్షాళ్యం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరే ఇతి నీరాజనం, కర్పూరే ఇతి నీరాజనం దర్శయామి.
మా భక్తులందరూ లేచి నిలబడాలి. ఎవరు కూర్చోండి, వాళ్ళందరూ లేచి నిలబడాలమ్మా.
కర్పూరే ఇతి నీరాజనం దర్శయామి. ఓం శోభోపాం యత్స్నాద్యమాదిత్యే హిరణ్యపాత్రం పూర్ణం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
ఆనందపరిమళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరేణ శుద్ధాగమనయం సమర్పయామి. ఓం ధాతా పురస్తాత్పురాజహార చక్రప్రవిద్వాన్ ప్రహిత సతత్సః తమేవం విద్వాన్ మృత విద్యతే జనాయ సహస్రేషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం చరం పరమం పదం విశ్వతః పరమాదిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుష విశ్వమహేపదే పతిం విశ్వమయ చూపించావా? పతిం విశ్వస్యాగ్నేశ్వరకం శాశ్వతకం శివమద్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మా అమృతం బ్రహ్మ ఓర్భవస్వరో భవ రాజాధిరాజాయ ప్రసిద్ధసాగినే నమో వయం వైశ్రవణాయ విద్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మ పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన.
ఇదిగో తీర్థం తీసుకో. నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. దేవదేవతాభ్యో నమః. దీప ప్రజ్వలనం కృత్వా
రెండు కడ్డీలు అగ్గిపెట్టె.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ దగ్గర, శివాలయం దగ్గర వనభోజన కార్యక్రమం విచ్చేసినటువంటి సిఐ గారికి, కౌన్సిలర్ గారికి, ఆర్యవైశ్య సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మున్సిపాలిటీలో కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్య సోదరులు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మున్సిపాలిటీలో ఇంత ఆర్యవైశ్య సోదరులు ఇంత పెద్ద ఎత్తున శివునికి పూజ చేయడం, శివయ్యకి అన్నంతో శివలింగాన్ని చేసి పూజ చేయడం జరిగింది. సాలగ్రామంతో పూజ చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి దంపతులు ప్రతి ఒక్కరికి సాలగ్రామం ఇచ్చి సాలగ్రామానికి పూజ చేయించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నాకైతే నేను పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను. సాలగ్రామ పూజ చేయడం, అన్నంతో శివయ్యని చేసి శివునికి పూజ చేయడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఆర్యవైశ్య సోదరులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అమ్మ, 20 సంవత్సరాలు చేస్తున్నాం ఇది.
ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ దగ్గర శివయ్యకి ప్రతి కార్తీక మాసంలో 20 సంవత్సరాల నుంచి పూజలు చేయడం జరుగుతుందంట. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సంవత్సరంలో ఒక నెల కార్తీక మాసంలో ఇక్కడ ఇటువంటి పూజలు చేయడం చాలా సంతోషంగా ఉంది. బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ పూజను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ప్రజలందరి మీద ఆ శివపార్వతుల అనుగ్రహం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సోదరులకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దో లైట్ సార్కి లైట్గా తీసుకో, లైట్గా తీసుకో, ఎక్కువ వద్దు.
రైస్ కూడా తెచ్చిన బయట తెచ్చుకున్నా.
బాగా తీసుకో.
ఎన్ని రా, నా సైడ్ రా. మనం వెళ్ళాలి, రారు.
హలో, ఓం నమః శివాయ. స్వామి, ఈ గంగా హారతిని మన చెరువు దగ్గర ఉన్న శివలింగం దగ్గరికి ఘనంగా తీసుకురావాలి. కమిటీ మెంబర్లు అందరూ, హారతిలో పాల్గొన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ రావాలి, త్వరగా రావాలి. యూత్ అంతా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.